Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ఇంద్రియ నష్టం అంటే మూత్రంలో కానివ్వండి, లేదా శుద్ధకట్టు అంటారు దీన్ని, అంటే మూత్రం ద్వారా వీర్యం అనేది బయటికి వెళ్ళిపోవడం, లేదా కొంతమందికి swapna skalanam అంటే నిద్రలోనే వీర్యం అనేది పడిపోతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో ఈ ఇంద్రియ నష్టం అనేది జరగకుండా ఉండడానికి మూడు అద్భుతమైనటువంటి చిట్కాలు నేను చెప్తాను. వీటిని క్రమం తప్పకుండా మీరు ముప్పై రోజుల పాటు కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ ఇంద్రియ నష్టాన్ని మీరు అంటే సాధించవచ్చు, దీని నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఈ ఇంద్రియ నష్టాన్ని మీరు తగ్గించుకోవాలి అని అనుకుంటే ముందుగా నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటి అలవాట్లను మాత్రం పూర్తిగా అవాయిడ్ చేయాలి. hasthaprayogam అలవాట్లను కూడా తగ్గించుకోవాలి. సో ఇప్పుడు ఇందులో భాగంగా నేను చెప్పబోయే మూడు చిట్కాలు ఏంటి అంటే, ఒకటి గోరింటాకు. గోరింటాకు దాదాపుగా అందరికీ తెలిసిందే. ఈ గోరింటాకు ఆకులను తీసుకొని వచ్చి మెత్తగా దంచి వాటిని పిండితే రసం వస్తుంది కదా, ఆ రసాన్ని తీసుకోండి. ఒక ఫిఫ్టీ సారీ థర్టీ ఎంఎల్ తీసుకోండి. ఒక థర్టీ ఎంఎల్ ఈ రసానికి ఒక థర్టీ ఎంఎల్ వాటర్ని కలపండి. థర్టీ ఎంఎల్ రసానికి థర్టీ ఎంఎల్ వాటర్ని కలిపి ప్రతిరోజు ఉదయము రాత్రి రెండు పూటలా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఈ ఇంద్రియ నష్టం అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఓకేనా? ఇకపోతే రెండో చిట్కా రెండో చిట్కా వచ్చేసి పల్లేరు కాయలు. పల్లేరు కాయలు అనేవి కొన్ని ప్రాంతాల్లో అవైలబుల్గా ఉంటాయి, లేదంటే పల్లేరు చూర్ణం ఉన్న లభిస్తుంది. దీనిని ఏం చేయాలంటే ఒక పావు లీటర్ నీటిలో వేసి నిదానంగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత, అది నిదానంగా మరిగిన తర్వాత అంటే కషాయంలా తయారు చేసి ఆ నీరు సగానికి ఇంకిపోతుంది. ఇలా సగానికి ఇంకిపోయినాక ఆ నీటిని తీసుకొని వడబోసుకొని ఉదయము రాత్రి రెండు పూటలా తీసుకోవాలి. ఓకేనా? ఇలా ప్రతిరోజు కనుక ముప్పై రోజుల పాటు చేస్తూ ఉండాలి. ఇకపోతే మూడో చిట్కా మూడో చిట్కా వచ్చేసి చాలా సులువైన చిట్కా. లేత బెండకాయలు. లేత బెండకాయలు రోజుకు ఒక రెండు బెండకాయలు చొప్పున తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ ఇంద్రియ నష్టం అనేది కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఈ మూడు చిట్కాల్లో ఏ చిట్కా ఫాలో అయినా పర్వాలేదు, లేదా మూడు చిట్కాలు కలిపి ఫాలో అయినా కూడా పర్వాలేదు. కొంచెం మంచి ఫుడ్ కంట్రోల్ చేసుకుంటూ, ఎక్కువగా నాన్ వెజ్, డ్రింకింగ్లు ఇవన్నీ మానేసుకుంటూ మంచి ఎక్సర్సైజ్, వ్యాయామం చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ ఇంద్రియ నష్టం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. తిరిగి కూడా మళ్ళీ రాకుండా ఉండడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ సమస్య చాలా రోజుల నుంచి ఉంది, చిట్కాలు వాడినా కూడా మనకు ప్రయోజనం ఉండడం లేదు అనుకుంటే తప్పకుండా మీరు మీకు దగ్గర ఉన్న డాక్టర్ అయినా పర్వాలేదు, లేదా మమ్మల్ని అయినా సరే సంప్రదించవచ్చు. దానివల్ల పూర్తిగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, దానికి ఎలా మెడిసిన్ వాడుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది అన్నీ కూడా మీరు మాకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. దీని కొరకు మీరు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ సహాయ మీ సమస్యలకు సలహాల్ని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.